తీరిన కోరిక. ఆదిశేషయ్య ప్రసూనాంబలకు అనంతుడు ఒక్కడే సంతానం. అతడు అందగాడు, బుద్ధిమంతుడూను. పైపెచ్చు అతను పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ప్రసూనాంబకు నగల పిచ్చి. ఒంటినిండా నగలు ఉన్నప్పటికీ వడ్డాణం చేయించుకోవాలన్న కోరిక మిగిలిపోయింది. వడ్డాణం కోసం ఆమె అడిగితే ఆదిశేషయ్య, ఇంకా నయం, ఊరి మధ్య ఉన్న మర్రి చెట్టుకు చేయించమన్నావు కావు అనేవాడు. ప్రసూనాంబ స్థూలంగా ఉండే మాట నిజమే. తన భర్త ఎలాగూ తనకు వడ్డాణం చేయించటని గ్రహించి అబ్బాయి తెచ్చే కట్నం డబ్బుతో వడ్డాణం చేయించుకుంటాను, దానిమీద ఎవరు చెయ్యి వేయటానికి వీల్లేదు అని ఖచ్చితంగా చెప్పేసింది. అనంతుడు ఉద్యోగరీత్యా రోజు పట్టణం వెళ్ళి వస్తూ ఉండేవాడు. పట్నం పొలిమేరల్లో ఒక పాత పెంకుటింట్లో ఉండే ఒక అందమైన అమ్మాయి రోజూ అతన్ని చూస్తూ ఉండేది. అయితే అతనికి ఆ సంగతి తెలియదు. ఒకనాటి సాయంకాలం అతను ఇంటికి బయలుదేరుతుండగా వాన వచ్చింది. అతను కొద్దిగా తడిసి ఆ పాత పెంకుటింటి పంచన తలదాచుకున్నాడు. ఇంతలో ఇంట్లో నుంచి ఆ అమ్మాయి వచ్చి అతను తల తుడుచుకునేందుకు తువాలు ఇచ్చి తాగడానికి వేడివేడి పాలు ఇచ్చింది. ఆ క్షణం నుంచి ఆ పిల్ల అనంతుణ్ణి బాగా ఆకర్షించింది. ఆమె పేరు రూపా అని, ఆమె తండ్రి వడ్రంగం పని చేస్తున్నాడని, వాళ్ళు చాలా బీదవాళ్లని అనంతుడు తెలుసుకున్నాడు. తర్వాత ప్రతిరోజూ వాళ్ళిద్దరూ కలుసుకుని చీకటి పడినదాకా మాట్లాడుకునేవారు. ఇద్దరూ మనస్ఫూర్తిగా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. మన పెళ్లి సంగతి ఆలోచించు కాని మా నాన్న కాని కట్నం ఇయ్యలేడు అన్నది రూప. కట్నం ప్రసక్తి దేనికి? పెళ్లి విషయం ఇవ్వాళే మా అమ్మా నాన్నలతో మాట్లాడతాను అన్నాడు అనంతుడు. అతను తన తల్లిదండ్రులతో రూప సంగతి ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. నీకిష్టమైతే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ఆదిశేషయ్య. కాని ప్రసూనాంబ మటుకు ఇంత ఎత్తున లేచి, ఎన్నడూ లేనిది ప్రేమా పెళ్లి అంటూ పైత్యపు మాటలొస్తున్నాయి. నా నడుముకు వడ్డాణం ఏర్పాటయ్యే షరతు మీదనే ఈ పెళ్లి జరగాలి అన్నది ఖచ్చితంగా. రూపతండ్రి కట్నం ఏమీ ఇచ్చుకోలేడు అన్నాడు అనంతుడు. ముత్యంలాంటి అల్లుణ్ణి తేరగా తెచ్చుకుందామనుకుంటున్నాడేం, ఈ ఆటలు నా దగ్గర సాగవు అన్నది ప్రసూనాంబ. అనంతుడు గుడ్లు ఎర్రచేసుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు. ఒరేయ్ ఆగరా అంటూ అతని వెనకాలే వెళ్ళిన ఆదిశేషయ్య చీకటి పడ్డాక ఇంటికి తిరిగి వచ్చి, వాడెక్కడా కనిపించలేదు. అయినా వాడు అంతగా ముచ్చటపడుతుంటే పెళ్లికి ఒప్పుకోకూడదు? ముసలిదానివి, ఇంకా నీకు నగల మీద తాపత్రయం ఎందుకు చెప్పు అంటూ భార్యను కేకలు వేశాడు. నేను ముసలిదాన్నా? ఇంకా యాభై అయినా నిండలేదు. పెళ్ళై ముప్పై ఏళ్లు దాటినా పెళ్ళానికో వడ్డాణం చేయించి పెట్టే సామర్థ్యం లేకపోగా కొడుకు ద్వారా చేయించుకుందామన్నా కుళ్ళుతున్నావు అన్నది ప్రసూనాంబ. ఆ రాత్రి భార్యాభర్తలిద్దరూ భోజనాలు చేశారు. ప్రసూనాంబ వంటిల్లు సర్దుతుండగా బయటకు వచ్చి పంతులు పంతులు అన్న కేక వినిపించింది. ఆదిశేషయ్య తండ్రిని పంతులు అని పిలిచేవాళ్లు. ఆయన పోయి ఆరేళ్లయింది. ఎవరు అంటూ ఆదిశేషయ్య ప్రసూనాంబ బయటకి వచ్చారు.
బయట ఒక ఖరీదైన గుర్రపు బండి ఆగి ఉన్నది. దానికి పట్టుతెరలు కట్టి ఉన్నాయి. అందులో నుంచి ఒక ముసలాయన దిగాడు. ఆయన కట్టిన బట్టలు చాలా ఖరీదైనవి. ఆయన పదివేళ్లకు ధగధగా మెరిసే ఉంగరాలున్నాయి. పంతులుగారు పోయి ఆరేళ్లయిందండి, ఆయన మా నాన్నగారు అన్నాడు ఆదిశేషయ్య ఆ ముసలాయనతో. ఆ, ఆయన పోయాడా అని ముసలాయన అరుగుమీద కూలబడి కళ్ళు ఒత్తుకున్నాడు. మీకు మా నాన్నగారు ఏ విధంగా తెలుసు అని ఆదిశేషయ్య ఆయనను అడిగాడు. ఆయన నేను బాల్యమిత్రులం. పెళ్లి అయ్యేదాకా ఇద్దరం కలిసి తిరిగాం. ఇద్దరము వియ్యమందుదామని కలలు కన్నాం. కాని ఇద్దరికీ కొడుకులే కలగటం చేత అది సాధ్యం కాలేదు. నేను వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళి బోలెడంత ఆస్తి సంపాదించాను. నా కొడుక్కు ఒక కూతురు, పంతులుకు ఒక మనమడు ఉన్నట్టు తెలిసింది. అందుచేత విదేశాల నుంచి తిరిగి వస్తూనే రెక్కలు కట్టుకుని ఎంతో ఆశతో వచ్చాను. నా ఆశ నిరాశ అయింది. మరి వెళతాను అని ముసలాయన లేచాడు. ఉండండి బాబాయి గారు, మామగారు కూడా కన్ను మూసే ముందు నాకీ సంగతి చెప్పారు. ఈ పెళ్లి జరిగితేనే కాని ఆయన ఆత్మ శాంతించదు. అందుకే మా అబ్బాయికి ఇంతకాలం పెళ్లి చేయలేదు. అబ్బాయి పనిమీద పట్నం వెళ్ళాడు. ఉదయం వస్తాడు. ఈ పూటకి ఇక్కడే ఉండండి అన్నది ప్రసూనాంబ ముసలాయనతో. ఆమె వెంటనే మళ్లీ వంటకు ఉపక్రమించింది. ఆదిశేషయ్య వంటగదిలోకి వచ్చి ఆ ముసలాయనకు అన్ని అబద్ధాలు కల్పించి చెప్పావు దేనికి అని కోపంగా అడిగాడు. లక్ష్మీదేవి ఇల్లు వెతుక్కుంటూ వస్తే గెంటేస్తామేమిటి? ఈ పెళ్లి చేస్తే పిల్లాడు సుఖపడతాడు అన్నదామె. పిల్లవాడి మాట ఎలా ఉన్నా నువ్వు ఏకంగా నాలుగు వడ్డాణాలు చేయించుకోవచ్చు అని వెటకారంగా అన్నాడు ఆదిశేషయ్య. ప్రసూనాంబ మర్నాడు లేస్తూనే గొల్లుమన్నది. ఆమె నగల పెట్టె బద్దలు కొట్టి ఉన్నది. అందులో ఒక్క నగ కూడా లేదు. రాత్రి వచ్చిన ముసలాయన జాడ కూడా లేదు. ప్రేమించుకున్న వాళ్లను విడదీద్దామనుకున్నందుకు నీకు తగిన శాస్తే జరిగిందిలే అన్నాడు ఆదిశేషయ్య. కాసేపటికి అనంతుడు వచ్చి రూపతండ్రి వేరే కట్నం ఇయ్యలేకపోయినా తన భార్య తాలూకు వడ్డాణం ఇస్తాడట అన్నాడు. నగలన్నీ పోయిన దుఃఖంలో వడ్డాణం మాట వినగానే ప్రాణం లేచివచ్చి ప్రసూనాంబ పెళ్లికి ఒప్పుకున్నది. పెళ్లిలో రూపతండ్రిని ఎక్కడో చూసినట్టు ప్రసూనాంబకు అనిపించింది. కాని అనంతుడు ఆదిశేషయ్య రూపతండ్రి కలిసి అద్దెబండితోనూ అరువు దుస్తులతోనూ గిల్టు ఉంగరాలతోనూ నాటకమాడారని, తన నగలే కరిగించి వడ్డాణం చేయించారని ఆమె ఎరుగదు. ఏమైనా వడ్డాణం పెట్టుకోవాలని ఎన్ని ఏళ్లుగానో ఉన్న ఆమె కోరిక తీరిపోయింది. భ్రమతొలిగింది. ఆదిత్య పాతికేళ్ల యువకుడు, సహజంగా ధైర్యవంతుడు. అతడికి ప్రతి రాత్రి భోజనం చేశాక ఊరి వెలుపల ఉన్న చెరువు కట్టదాకా నడిచి తిరిగి రావటం అలవాటు. ఆ ప్రాంతాలే శ్మశానం ఉన్నది. అయినా అతడికి దెయ్యాల గురించిన భయం ఏమీ లేదు.
మామూలుగానే ఒకనాటి రాత్రి అతను చెరువు కట్టదాకా పోయి తిరిగి వస్తుండగా శ్మశానానికి దాపులా ఎవరో ఇద్దరు గట్టిగా మాట్లాడుకోవటం కనిపించింది. ఎవరై ఉంటారు వాళ్ళు అనుకుంటూ ఆదిత్య అటుకేసి నడిచి కొంచెం దూరం నుంచే, ఇంత అర్ధరాత్రి వేళ ఎందుకా పోట్లాట అన్నాడు. ఆ వెంటనే పోట్లాడుకుంటున్న వాళ్లల్లో ఒకడు, ఎవరో మనిషిలాగుంది, ఇంత రాత్రివేళ ఇటుకేసి ఒంటరిగా వచ్చాడంటే నిజంగా ధైర్యవంతుడై ఉండాలి, పద మన తగువు అతడు తేల్చగలడేమో చూద్దాం అన్నాడు. ఆదిత్య వాళ్లను సమీపించేంతలో రెండు నల్లని ఆకారాలు గబగబా అతడి ముందుకు వచ్చి నిలబడ్డాయి. అవి దెయ్యాలు. ఆదిత్య ఒక క్షణం నివ్వెరపోయి అంతలోనే ధైర్యం తెచ్చుకొని, మీరేనా పోట్లాడుకుంటున్నది అని అడిగాడు. అవును మేమే, మమ్మల్ని చూస్తుంటే భయం కలగటం లేదా? ఎవరనుకున్నావు, మేము దెయ్యాలం అన్నదొక ఆకారం. ఆదిత్యకు లోపల భయంగా ఉన్నా పైకి ధీమాగా, ఆ సంగతి చెప్పకుండానే తెలుస్తుంది, నాకేం భయం లేదు. చిన్నప్పుడు మీలాంటి వాళ్లను వీధి నాటకాల్లో చూశాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ శ్మశానం దగ్గర చూస్తున్నాను అన్నాడు. నీ గుండె నిబ్బరం మెచ్చదగింది. అయితే మా తగువొకటి తీర్చాలి అన్నది దెయ్యం. ఏమిటా తగువు అని అడిగాడు ఆదిత్య. ఇక్కడికి దగ్గరలోనే ఒక ఇంటి డాబా మీద అప్సరసలాంటి అమ్మాయి ఒకతి నిద్రపోతున్నది. ఆ అమ్మాయి ఒంటి రంగు మేలిమి బంగారు వర్ణం అని ఒకళ్ళం, కాదు గులాబీ రంగని ఒకళ్ళం వాదించుకుంటున్నాం. నువ్వు ఆ అమ్మాయిని స్వయంగా చూసి మాలో ఎవరి మాట నిజమో తేల్చి చెప్పాలి అన్నవి దెయ్యాలు. నేరక ఈ దెయ్యాల గొడవలో చిక్కుకున్నానే అని మనసులో అనుకుంటూ చేసేది లేక ఆదిత్య సరేనంటూ తల ఊపాడు. దెయ్యాలు అతన్ని అవి చెప్పిన అమ్మాయి నిద్రపోతున్న డాబా దగ్గరకు తీసుకుపోయాయి. ఒక పెద్ద చెట్టు కొమ్మ ఆ డాబా పైకి ఒరిగి ఉన్నది. దెయ్యాలతో పాటు ఆదిత్య కూడా ఆ చెట్టు కొమ్మ మీదకి పాకుతూ పోయి డాబా పైభాగాన దిగాడు. గుడ్డి వెన్నెల కాంతిలో అక్కడ మంచం మీద నిద్రపోతున్న అమ్మాయిని చూసి ఆదిత్య ఆశ్చర్యంలో మునిగిపోయాడు. అంత గొప్ప సౌందర్యవతిని ఈనాటి వరకు అతను చూసి ఉండలేదు. వివాహమాడితే ఆ అమ్మాయిని తప్ప మరెవర్నీ వివాహమాడకూడదనుకున్నాడు. ఆదిత్య ఆమెకేసి కన్నార్పకుండా చూస్తుండగా దెయ్యాలు రెండు చప్పున చెట్టుకొమ్మ పట్టుకుని కిందకు పోసాగాయి. ఆ సమయంలో అయిన అలికిడికి ఆ అమ్మాయి కళ్ళు తెరిచి ఆదిత్యను చూసి కెవ్వుమన్నది. ఆదిత్య నవ్వుతూ, భయపడకు, నేను దొంగను కాను, దెయ్యాన్ని అంతకన్నా కాను అన్నాడు. అయితే ఇంత అర్ధరాత్రి వేళ నీకిక్కడేం పని అని ఆ అమ్మాయి కోపంగా అడిగింది. ఆదిత్య ఆమెకు తను రావటానికి కారణం ఏమిటో చెప్పి, ఆ దెయ్యాలు చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు. నీది అపూర్వమైన అందం. నాకిక్కడ మంచి ఉద్యోగమే ఉంది. నేను నిన్ను పెళ్లాడాలనుకుంటున్నాను. తెల్లవారగానే వచ్చి మీ వాళ్లతో మాట్లాడతాను అన్నాడు సంతోషంగా.
ఆ మాటలతో ఆమె కళ్ళింత చేసి పళ్ళు కొరుకుతూ, నీకెంత పొగరు, నన్ను పెళ్లి చేసుకుంటావా? నా అందం చూశాక ఆ మాట అనేందుకు నీకెలా ధైర్యం వచ్చింది? ఎప్పుడైనా నీ కోతి మొహాన్ని అద్దంలో చూసుకున్నావా? నీకు తగిన శాస్తి జరగాలి అని పెద్దగా గొంతెత్తి, అన్నయ్య అన్నయ్య దొంగ అంటూ కేకపెట్టింది. ఆమె మాటలకు ఆదిత్యకు గుండెల్లో శూలం పోట్లులా తగిలినాయి. అవమానంతో కుంగిపోయిన అతడికి పారిపోవాలనే ఆలోచన రాలేదు. ఇంతలో వస్తాదులా ఉన్నవాడొకడు దుడ్డుకర్ర చేతపట్టుకుని దొంగ ఎక్కడా అంటూ డాబా మీదకు వచ్చి ఆదిత్యను చూసి, దొంగ వెధవ, కావాలనుకుంటే నిన్ను ఈ క్షణమే డాబా మీద నుంచి కిందకు గిరాటు వేయగలను, దయతలచి వదులుతున్నాను. నిన్ను ఈ రాత్రికి చీకటి కొట్లో వేసి తెల్లవారాక పది మందిలో నిలబెట్టి నీకు తగిన బుద్ధి చెబుతాను అన్నాడు కోపంగా. ఆదిత్య భయంతో అవమానంతో వణికిపోతూ, నేను దొంగను కాను అన్నాడు. ఆ జవాబుకు ఆమె ఈసారి పెద్దగా నవ్వుతూ, దొంగల్లో ఎంత కురూపివాణ్ణి ఎంతవరకు చూడలేదు అన్నది. వస్తాదు అతన్ని చేపట్టుకుని డాబా మెట్ల మీద నుంచి కిందకు లాక్కుపోయి అక్కడ ఒక చీకటి కొట్లోకి తోసి బయట గొళ్ళెం పెట్టాడు. ఆదిత్యకు ఈ జరిగినదంతా ఒక కలలా తోచింది. ఆ మిగిలిన రాత్రంతా అతడికి నిద్రలేదు. తెల్లవారుతుండగా దూరం నుంచి కోళ్ల కూతలు, దాపుల నుంచి కాకుల అరుపులు వినిపించాయి. అతడు మతిపోయిన వాడిలా మూసిన తలుపులను బాదుతూ, నేను దొంగను కాదు, తలుపులు తెరవండి అంటూ అరవసాగాడు. కొంతసేపటికి తలుపులు తెరుచుకున్నవి. ఆ తెరిచింది తాను చేసుకుందామనుకున్న అందాల అమ్మాయి కాదు, ఆవిడ అన్న వస్తాదు కాదు, ఎవరో నలుగురు కూలి పనివాళ్లు. వాళ్ళు ఆదిత్య చీకటి గది నుంచి బయటకు రాగానే అతడికేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఏనాడో పాడుపడిపోయిన ఈ దయ్యాల కొంపలోకి నువ్వెలా వచ్చావు? నయం అవి నిన్ను పీక్కు తినలేదు అన్నారు. ఆదిత్య తల వంచుకుని ఇల్లు చేరాడు. అతడికి తనను అంతగా అవమానాల పాలు చేసిన రెండు దెయ్యాల మీద పగ తీర్చుకోవాలనిపించింది. చీకటి పడి కొంత పొద్దుపోయాక ఒక లావుపాటి కర్ర తీసుకుని గత రాత్రి దెయ్యాలు కనిపించిన చోటికి వెళ్ళాడు. దయ్యాలు రెండు అక్కడ కూర్చొని ఉన్నవి. అవి ఆదిత్యను చూస్తూనే పొట్టచెక్కలయ్యేలా నవ్వి, నువ్వు వస్తావని మాకు తెలుసు. మీ మనుషులు పట్టుకు తిరిగే దుడ్డుకర్రలు, బాణాకర్రలు మాకు పూచిక పుల్లతో సమానం అన్నవి. అలాగా, ఆ సంగతి తర్వాత తెలుస్తుంది. రాత్రి మీ ఇద్దరు మరికొన్ని తోటి దెయ్యాలు కలిసి అంత పెద్ద నాటకం ఎందుకాడారు? నాకు అవమానం, శరీర కష్టం కూడా ఎందుకు కలిగించారు అని అడిగాడు ఆదిత్య బాణాకర్రను భుజం మీద పెట్టుకుంటూ. దెయ్యాలు రెండడుగులు వెనక్కు వేసి, అది మామూలు నాటకం కాదు, వీధి నాటకం. నీకు బుద్ధి చెప్పేందుకు ఆ పని చేశాం. అంజని ఎవరో తెలుసా? ఆ పిల్ల ఊరు నుంచి పనికట్టుకు ఇక్కడికి వచ్చాం అన్నవి. అంజనా? తెలియకేం, ఆమె నా మేనమామ కూతురు అన్నాడు ఆదిత్య తెల్లబోతూ.
ఆ పిల్ల పేరు ఇంకా గుర్తున్నదన్నమాట. నీ ఇష్టం మీదే ఆ పిల్లతో నీ పెళ్లి ఎప్పుడో నిశ్చయం అయిపోయింది కదా. నీకు ఉద్యోగం దొరికి ఈ పట్నం పల్లె కాని ఊరు చేరాక నలుగురు అందగత్తెలను చూడగానే అంజనీ నీ దృష్టిలో కురూపి అయిపోయింది, అవునా అన్నవి దెయ్యాలు. ఆదిత్య జవాబు చెప్పేందుకు ఏమీ తోచక తల వంచుకున్నాడు. దెయ్యాలు రెండూ వికటంగా నవ్వి, నీ అందం ఏ పాటిదో రాత్రి ఆ అందగత్తె చెప్పింది కదా. వారం రోజుల క్రితం పెళ్లి విషయం మాట్లాడేందుకు వచ్చిన మీ మేనమామతో అంజనీ అందగత్తె కాదని, ఆమెను పెళ్లాడనని తేల్చి చెప్పేశావు. పాపం ఆ పిల్ల దుఃఖం ఏమనుకున్నావు అన్నవి. ఆ మాటలతో ఈ మధ్య కొంతకాలంగా అతన్ని పట్టి పీడిస్తున్న భ్రమలన్నీ తొలగిపోయాయి. అందరూ కాకపోయినా ఒక్కొక్క అందగత్తె మనసు రక్కసికి స్థావరం కావచ్చు. అలాగే ఒక్కొక్క కురూపి మనస్సు దేవతకు నివాసం కావచ్చు. తను చేసిన నేరం ఏమీ లేకపోయినా డాబా మీది ఆ అందగత్తె తనను ఎంతగా అవమానించింది, ఎంత బాధకు గురిచేసింది. ఆదిత్య ఇలా కొద్దిసేపు మదనపడి దెయ్యాలతో, మీ కారణంగా నేను పగటి కలల నుండి బయటపడ్డాను. మనిషి రూపం కన్నా మనసు ముఖ్యం. రేపు తెల్లవారుతూనే మా గ్రామం వెళ్ళి మా మేనమామతో అంజనీకి నాకు పెళ్లి ముహూర్తం పెట్టించవలసిందిగా చెబుతాను అన్నాడు. మంచి మాట, ఇక మా ఓడల మర్రికి వెళతాం అంటూ దెయ్యాలు రెండూ చీకట్లోనే కలిసిపోయాయి. మర్నాడు ఆదిత్య తన ఊరు చేరి మేనమామతో తాను అంజనను పెళ్లాడదలచినట్టు చెప్పాడు. ఆయనకు అంజనీకి కలిగిన ఆనందం అంతా ఇంత కాదు. పది రోజుల తర్వాత ఆదిత్యకు అంజనీకి వివాహం జరిగిపోయింది. రాత్రికి మేనమామ పెళ్లికి వచ్చిన బంధుగణం కోసం వీధి భాగవతుల చేత ఒక నాటకం ఏర్పాటు చేశాడు. నాటకం ప్రారంభం కాగానే రకరకాల వేషాలు ధరించి తెర ముందుకు వచ్చిన ముగ్గురు మగవాళ్లను అందంగా అలంకరించుకుని వచ్చిన ఒక స్త్రీని చూసి ఆదిత్య ఉలిక్కిపడి మేనమామతో, మామయ్య, వీళ్ళు మనుషులు కాదు దెయ్యాలు అని కొన్నాళ్ల క్రితం తనకు ఉద్యోగం చేస్తున్న ఊళ్ళో జరిగిన అనుభవం గురించి నాలుగు మాటల్లో చెప్పాడు. మేనమామ చిన్నగా నవ్వి, అవునురా ఆదిత్య, నువ్వు చెప్పింది నిజం. ఇవి వీధి నాటకాలు ఆడనేర్చిన దెయ్యాలు. వీటి సహాయంతోనే నేను నీ భ్రమలన్నీ తొలగించాను అన్నాడు. ఆ జవాబుతో ఆదిత్యకు జరిగినదేమిటో అర్థమైంది. అతడు సంతోషంతో చిన్నగా నవ్వుకున్నాడు.